క్రీస్తునందు ప్రియమైన దేవుని వారలారా, మీ అందరికీ యేసుక్రీస్తు నామములో శుభములు వందనములు తెలియజేస్తూ ఉన్నాను. మరలా సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఒకవేళ మరి ఈ వాక్యం మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని తద్వారా దేవుని పనిలో మమ్మల్ని ప్రోత్సహిస్తారని తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రియులరా, బేతనియలో ఉన్నటువంటి మరియను యేసుక్రీస్తు వారు ఎందుకు రహస్యంగా పిలిపించారు? ఈ ప్రశ్న మరి నాది కాదు ప్రియులరా. మరి ఇంతకుముందు Paster john paul అలాగే కరుణాకర్ వీళ్ళిద్దరు కూడా మరి యేసులో పాపమున్నదా అనే విషయం పైన డిబేట్ చేయడం జరిగింది. ఇందులో మరి జాన్ పాల్ గారిని ఈ యొక్క కరుణాకర్ గారు బైబిల్లో నుంచి చూ చూపి ఆయన అడిగినటువంటి ప్రశ్న ఏంటంటే, రహస్యంగా ఈ బేతనియలో ఉన్నటువంటి మరియని ఎందుకు పిలిపించవలసిన అవసరత యేసుక్రీస్తు వారికి ఎందుకు ఏర్పడింది అని. ఇంతకు ఈ బేతనియలో ఉన్నటువంటి మరియ ఎవరు అన్నప్పుడు యోహాను సువార్త పదకొండవ అధ్యాయము రెండవ వచనాన్ని కనుక మనం చూడగలిగితే, ఈ లాజరు ప్రభువునకు అత్తరు పూసి తల వెంట్రుకలతో ఆయన పాదములు తుడిచిన మరియకు సహోదరుడు. అంటే ఈ మరియ ఎవరు అని అంటే యేసుక్రీస్తు వారి యొక్క పాదాలకు అత్తరు పూసి తల వెంట్రుకలతో తుడిచినటువంటి మరి లాజరు యొక్క సహోదరిమనే ఈ మరియ. ఈమె మరి బైబిల్లో మనకు సుమారు మూడు రకాల మరియలు అన్న వారు కనిపిస్తూ ఉంటారు. అయితే ఈమె లాజరు సహోదరి అయిన మరియ. అయితే ఇక్కడ ఏం జరిగింది, ఈ సందర్భం ఏంటి అని అన్నప్పుడు, లాజరు చనిపో జబ్బు చేయబడ్డాడు. మరి ఈ మరియా అలాగే ఆమె సహోదరి అయిన మార్త ఏం చేశారంటే, లాజరు జబ్బు పడిన సంగతిని మరి యేసుక్రీస్తు వారికి యోర్దాను ప్రాంతాల్లో వాక్యాన్ని బోధిస్తున్నటువంటి యేసుక్రీస్తు వారికి వర్తమానం పంపడం జరిగింది. నువ్వు ఎంతగానో ప్రేమించే లాజరు జబ్బు జబ్బు పడి ఉన్నాడు, మీరు త్వరగా రావాలి అని చెప్పి కబురు పంపడం జరిగింది. అయితే యేసుక్రీస్తు వారు కావాలనే రెండు రోజులు ఆలస్యం చేసి మరి ఆ ప్రాంతానికి బయలుదేరినట్టుగా మనం చూస్తాం. అయితే ఈ సందర్భంలో మరి మన Karunakar sugguna వేసినటువంటి ప్రశ్న ఏంటంటే, యేసుక్రీస్తు వారికి అలాగే ఈ యొక్క బేతని అనగా లాజర్ సహోదరి అయిన ఈ మరియకు ఏదో రహస్యమైనటువంటి ఎవ్వరికి తెలియని ఒక రహస్య సంబంధం ఉంది వీరిద్దరిలో, వీరిద్దరికి ఏదో ఒక సంబంధం ఉంది అని చెప్పి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన మాట్లాడుతూ ఏమంటున్నాడో ఒకసారి ఈ వీడియోని మీరు చూడండి పిల్లరా.
సహోదరిని లాజరును ప్రేమించెను అని ఉంది. యేసు ఎవరెవరిని ప్రేమించాడంట? మార్తని, ఆమె సహోదరి మరియని, లాజర్ని, ముగ్గురిని కూడా ప్రేమించాడని ఉంది. ఏ విధమైనటువంటి ప్రేమ ఇది? ఇది కొంచెం సందేహాస్పదంగా ఉంది.
ఈ వీడియోలో ఆయన ఏమంటున్నాడంటే, యోహాను సువార్త పదకొండవ అధ్యాయము ఐదవ వచనంలోని మాటను చూపించి, యేసు మార్తను ఆమె సహోదరిని లాజరును ప్రేమించెను అని ఈ మాటను చూపిస్తూ, లాజరును ప్రేమించాడు, మరియను ప్రేమించాడు, అలాగే మార్తను ప్రేమించాడు. అంటే ఇంతకు ఇది ఎలాంటి ప్రేమ? ఇది కొంచెం సందేహాస్పదంగా ఉంది అని అంటున్నాడు. ఎలాంటి ప్రేమ అండి? లాజర్ను ప్రేమించాడు. లాజర్ని ఏ విధంగా అయితే ప్రేమించాడో మార్తను ప్రేమించాడు, మరియను ప్రేమించాడు. ఇందులో ఇంకా సందేహపడాల్సినటువంటి అవసరం ఏముంది అని అంటే, పచ్చకామరిలోనికి లోకమంతా పచ్చగా కనిపించినట్టు కల్మషంతో ఏదో కలంకాన్ని ఆపాదించాలి యేసుక్రీస్తు వారికి అన్న దుర్బుద్ధితో చదివే వానికి ప్రతిదీ కూడా అలాగే కనిపిస్తుంది. అక్కడ ఏముంది? లాజర్ను ప్రేమించాడు, అలాగే మార్తను ప్రేమించాడు, మరియను వారంటే ఆయనకు ఇష్టం.
సహజంగా
అందులో అనుమానపడాల్సినటువంటి, సందేహించాల్సినటువంటి అవసరం ఏముంది అని అన్నప్పుడు, ఎందుకంటే హృదయం నిండి ఉండు దానిని బట్టి నోరు మాట్లాడుతుంది కదా అన్నట్లుగా నీ హృదయం నిండగా యేసుక్రీస్తు వారికి ఎలాగైనా సరే కలంకాన్ని ఆపాదించాలి, ఆయనకు అక్రమ సంబంధాన్ని అంటగట్టాలి, ఆయనలో పాపం ఉందని ఎత్తి చూపాలన్న ఈ దుర్బుద్ధితో చదివే నీకు కూడా ప్రతీది కూడా అలాగే కనిపిస్తుంది. ఇలాంటి వ్యక్తులు ఎలా ఉంటారనంటే, తండ్రి తన కూతుర్ని ప్రేమించను అనే మాటను కూడా అపార్థం చేసుకునేంత దుర్మార్గమైన మైండ్ సెట్తో కూడినటువంటి వారు. అయితే యేసుక్రీస్తు వారు వారిని పర్టికులర్గా ఎందుకు ప్రేమించాడు అని అన్నప్పుడు, ఎందుకంటే మరియా చాలా వాక్యం పట్ల ఆసక్తి కలిగినది, దేవుడంటే దేవుని మాటలన్నా ఆమె చాలా ప్రాధాన్యతనిచ్చేది. ఒకసారి ఆ మాటను మనం చద చదవగలిగితే లూకా సువార్త పదవ అధ్యాయము నలభై ముప్పై ఎనిమిదవ వచనం నుంచి చదువుదాం. అంతటా వారు ప్రయాణమైపోవుచుండగా ఆయన ఒక గ్రామంలో ప్రవేశించెను. మార్తాను ఒక స్త్రీ ఆయనను తన ఇంట చేర్చుకొనెను. యేసుక్రీస్తు వారు సువార్త ప్రకటిస్తూ వెళ్తున్నప్పుడు ఏమండి, ఆ యేసు మాటలకు ఆకర్షితురాలైనటువంటి కుటుంబం ఈ మార్త ఆయన ఇంటిలోకి చేర్చుకున్నది. యేసుక్రీస్తు వారు ఎవరైనా ఒకరి ఇంటికి వెళ్ళారంటే వాళ్ళు యోగ్యురాలైతే తప్ప, వాళ్ళు యోగ్యమైన వారిగా యేసుక్రీస్తు వారికి అనిపిస్తే తప్ప వారి ఇంటికి వెళ్ళడన్న సంగతి మీకు చాలాసార్లు చెప్పాను. అలాంటిది మరి మార్తా ఇంటికి, అనగా ఈ మరియా మార్తల ఇంటికి వెళ్ళాడంటే వాళ్ళు ఎంత మరి మంచి మనస్తత్వం కలిగిన వారై ఉంటారు, దేవుణ్ణి ఎంతగా ప్రేమించే వారై ఉంటారో మీరు అర్థం చేసుకోవాలి. అయితే ఇక్కడ మరియా యొక్క స్పెషాలిటీ ఏంటంటే, ఆమె ఆమెకు మరియాను సహోదరి ఉండెను. ఈమె యేసు పాదముల యొద్ద కూర్చుండి ఆయన బోధ వినుచుండెను. మార్త విస్తారమైన పని పెట్టుకున్న చేత తొందరపడింది. అంటే మార్త ఏమో యేసుక్రీస్తు వారికి సపర్యలు చేయాలన్న ఉద్దేశంతో ఆమె ఏమో పనిలో నిమగ్నమై ఉంటే, ఇక్కడ మార్త ఏం చేస్తుంది? యేసుక్రీస్తు వారి పాదముల దగ్గర కూర్చొని ఆయన చెప్పే బోధ వింటుంది. అంటే వాక్యమన్నా దేవుని మాటలన్నా ఈమె ఎంత ఇష్టమో మీరు అర్థం చేసుకోవాలి. అందుకే యేసుక్రీస్తు వారికి ఈమె బహుగా నచ్చింది కనుక ఆ కుటుంబాన్ని, ఆ మరియతో పాటు ఆ కుటుంబాన్ని ప్రేమించాడు. ఇందులో తప్పు పట్టాల్సినంత కోడిగుడ్డు మీద ఈగలు పీకడం ఏం అవసరం చెప్పండి ప్రియులారా. మరలా అయితే ఈయన మరి ఎందుకు సందా సందేహాస్పదంగా ఉంది ఇక్కడ అని అంటున్నాడంటే, ఆయన ఒక అనుమానాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాడు. ఏమిటా అనుమానము అన్నప్పుడు ఒక్కసారి ఈ వీడియోని మీరు చూడండి.
మార్త యేసుని ఎదుర్కో అంటే ఆయన వాళ్ళ ఇంటికి వెళ్ళక ముందే దారిలో ఈమె కలుసుకుంది. ఇరవై వచనం, మార్త యేసు వచ్చుచున్నాడని విని ఆయన ఎదుర్కొని వెళ్ళెను గాని మరియ ఇంటిలో కూర్చుండి ఉండెను. మేరీ మాత్రం ఇంట్లో కూర్చుంది. ఆమె ఈ మాట చెప్పి వెళ్ళి బోధకుడు వచ్చి నిన్ను పిలుచుచున్నాడని తన సహోదరి అయిన మరియను రహస్యముగా పిలిచెను. యేసుకి మార్తకి జరిగిన సంభాషణ ఎక్కడ కూడా నువ్వు వెళ్ళి మరియని పిలుచుకురా అని చెప్పలా. అంటే ఇక్కడ రాయలేదు, దాన్ని హైడ్ చేసేసారు. యేసు మార్తకి చెప్పాడు నువ్వు వెళ్ళి ఆయన పిలుచురామని చెప్పి, కానీ ఈ సువార్తలో రాయలేదు. అంటే మార్త మాటల్లో మనకు అర్థమవుతుంది మరియని రహస్యంగా చెవులో చెప్పింది రమ్మంటున్నాడు నిన్నని చెప్పి.
ఈ వీడియోలో మీరు చూసినప్పుడు ఆయన అంటున్నటువంటి మాట ఏంటంటే, సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం, ఆమె ఈ మాట చెప్పి వెళ్ళి బోధకుడు వచ్చి నిన్ను పిలుచుచున్నాడని తన సహోదరి అయిన మరియను రహస్యముగా పిలిచెను. అంటే యేసుక్రీస్తు వారు పిలుచుకొని రా అని చెప్పకపోయినా, యేసుక్రీస్తు వారు మరియని తీసుకురా అని అక్కడ చెప్పకపోయినా, ఈమె వచ్చి నిన్ను మరియా నిన్ను యేసుక్రీస్తు వారు పిలుస్తున్నాడని చెప్పి సీక్రెట్గా ఎందుకు చెప్పాలి? ఆయన అక్కడ పిలవమని చెప్పాడా? పిలవమని చెప్పలేదే అని అంటున్నాడు. అక్కడ హైడ్ చేశారు అని అంటున్నాడు. యేసుక్రీస్తు వారు మార్తకు మరియను పిలుచుకురా అని చెప్పకపోయినా ఈమె వచ్చి రహస్యంగా చెప్తుంది అని అంటే ఏమో ఉంది వాళ్ళిద్దరి మధ్య. అక్కడ మరి ఆయన చెప్పినట్టుగా హైడ్ చేశారు, అక్కడ ఏం రాయించలేదు, అక్కడ రాయబడలేదు, ఇక్కడ రాయబడింది కదా అంటే, ఇక్కడ రాయబడింది అని అంటే అక్కడ చెప్పినట్టే కదా అర్థం. మరియను యేసు పిలుచుచున్నాడు అని చెప్పి మరి మార్త వెళ్ళి చెప్పిందంటే యేసుక్రీస్తు వారు పిలుచుకురమ్మంటేనే తప్ప ఆమె వెళ్ళి ఉండదు కదా. కాబట్టి తప్పకుండా యేసుక్రీస్తు వారు పిలిచాడు కాబట్టి ఆమె వెళ్ళి చెప్పింది. అక్కడ రాయబడలేదు కాబట్టి ఇక్కడ రాయబడింది అని అంటే అర్థం ఏంటి? ఇక్కడ కూడా చెప్పాడని అర్థం. ఇందులో హైడ్ చేసేది ఏముంది చెప్పండి ప్రియులారా? ఇక్కడ ఏది రహస్యం ఏముంది ఇక్కడ? ఆడ యేసుక్రీస్తు వారు పిలుచుకురమ్మన్నాడు కాబట్టి ఈమె వెళ్ళి చెప్పింది అంటే రాసినట్టే కదా. ఇక్కడ ఏం ఎక్కడ దాచిపెట్టినట్టుగా ఉంది? రైట్. అయితే ఎందుకు మరి రహస్యంగా చెప్పాల్సినటువంటి అవసరత ఎందుకు వచ్చింది? మార్త సీక్రెట్గా వెళ్ళి ఎందుకు చెప్పాలి అని మరో ప్రశ్న వేశాడు.
ఆమె విని మరియు విని త్వరగా లేచి ఆయన యొద్దకు వచ్చెను. గబగబా లేచి పరిగెత్తుకుంటూ ఆయన దగ్గరికి పోయింది. యేసును ఇంకనూ ఆ గ్రామంలోనికి రాక మార్త ఆయనను కలుసుకున్న చోటనే ఉండెను. ఇక్కడ చూడండి, యేసు ఏ పని మీద వచ్చాడు అసలు? లాజర్ను బతికిస్తానని వచ్చాడు. లాజర్ను బతికిస్తానని వచ్చి మార్తని ఎక్కడో ఒక చోట కలుసుకున్నాడు. సరే, దారిలో ఆవిడ ఎదురు వచ్చింది అనుకుందాం. మార్తతో పాటు కలిసి ఇంటికి పోవాలి కదా, మార్త ఇంటికి పోలా, నేను ఎక్కడే ఉంటాను మరియని తీసుకురా అన్నాడు. మరియా గబగబా పరిగెత్తుకుంటూ ఈయన దగ్గరికి వచ్చింది. అంటే రహస్యంగా చెప్పింది. రహస్యంగా మరియని యేసు కలవాల్సిన అవసరం ఏంటి? కలవరపడి ఆత్మలో ములుగుచు అతను ఎక్కడ ఉంచితని అడగగా, అంటే ఇక్కడ యేసు ఏమడుగుతున్నాడు? లాజర్ని ఎక్కడ ఉంచారు అని అడుగుతున్నాడు. ఇదే మాట ఇంటికి వెళ్ళి అడగొచ్చు కదా, రహస్యంగా మరియని కలుసుకుని అడగాల్సిన అవసరం ఏంటి? అయితే ఇక్కడ ప్లాన్ ఎక్కడ బెడిసికొట్టిందంటే మరియతో పాటు వెనకాల యూదులు కూడా పరిగెత్తారు.
ఇది యేసు ప్లాన్లో లేదు. యేసు ఏమనుకున్నాడు? మరియని రహస్యంగా కలుసుకోవాలనుకున్నాడు. కానీ మరియ వెళ్ళడం చూసి మరియని యూదులు కూడా ఫాలో అయ్యారు. యూదులు కూడా మేరీతో పాటు కలిసి వచ్చేటప్పటికి యేసు ప్లాన్ బెడిసి కొట్టింది అక్కడ. అప్పుడు వెంటనే ప్లేట్ మార్చేసి ఆ లాజర్ని ఎక్కడ పెట్టారని అడుగుతున్నాడు.
ఇది దీనికి జాన్ పాల్ గారు సమాధానం చెప్పారు, కానీ ఎందుకో నాకైతే కొంచెం సాటిస్ఫైడ్గా అనిపించలేదు. అంటే ఒక బలమైన రీజన్తో, ఒక బలమైన కారణాన్ని మరి చూపలేకపోయాడు. యేసుక్రీస్తు వారు రహస్యంగా పిలిపించడానికి కారణాన్ని ఒక బలమైన రీజన్ చెప్పలేకపోయాడు అని నాకు అనిపించింది ప్రియులరా. అయితే మరి ఇక్కడ నేను చెబుతాను, జాగ్రత్తగా ఆలోచించండి, బాగా వినండి ప్రియులరా. యేసుక్రీస్తు వారు రహస్యంగా మరియాను తీసుకురామని చెప్పడానికి గల ప్రధానమైన కారణం ఏంటంటే యేసుక్రీస్తు వారికి ప్రాణహాని ఉంది. మొట్టమొదట గ్రహించాల్సింది ఏంటంటే ఆయనకు ప్రాణహాని ఉంది. ఎలా చెప్పగలరండి అన్నప్పుడు మరి పై వచనాలను కనుక మనం చదవగలిగితే ప్రియులరా, అదే యోహాను సువార్త పదకొండవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు చదువుదాం. అటు పిమ్మట ఆయన మనం యూదయకు తిరిగి వెళుదామని తన శిష్యులతో చెప్పగా, ఎప్పుడైతే లాజరు జబ్బు చేయబడ్డాడన్న సమాచారం యేసుక్రీస్తు వారికి తెలిసిందో రెండు రోజులు ఆగిన తర్వాత శిష్యులను పిలిచి అంటున్నాడు. ఏమని అంటున్నాడంటే, నాయనా మనం ఈ యోర్దాను ప్రాంతాన్ని వదిలిపెట్టి, ఈ యోర్దాను ప్రాంతం ఎక్కడ ఉంటుంది అని అంటే యేసుక్రీస్తు వారు పుట్టి పెరిగినటువంటి మరి ఆ యొక్క ఆయన పెరిగినటువంటి నజరేతు అలాగే గలిలయ ఆ ప్రాంతాలకు దగ్గరగా ఈ యొక్క యోర్దాను నది ప్రాంతం అన్నది ఉంటుంది. అయితే యేసుక్రీస్తు వారు ఎందుకు ఆ ప్రాంతాల్లో మరి ఆయన బోధ చేస్తూ ఉన్నాడు అని అన్నప్పుడు, ఆయనకు ఈ యూదయ ఈ ప్రాంతాల్లో, ఈ యెరూషలేము ఈ సమీప ప్రాంతాల్లో ఆయనకు ప్రాణహాని ఉంది. అందుకే వెళదాం రండి, మన సహోదరుడు జబ్బు చేయబడ్డాడని శిష్యులకు అన్నప్పుడు వాళ్ళు అంటున్న మాటను మీరు జాగ్రత్తగా చూడండి ప్రియులారా. ఆయన శిష్యులు, బోధకుడా ఇప్పుడే యూదులు నిన్ను రాళ్లతో కొట్ట చూచుచుండిరే, అక్కడికి తిరిగి వెళ్ళుదువా అని ఆయనను అడిగిరి. అంటే ఇప్పుడు శిష్యుల మాటల్లో మనకు అర్థమవుతున్న విషయం ఏంటి? ఆ బేతనీయ ప్రాంతానికి వెళితే, ఈ బేతనీయ ప్రాంతం ఎక్కడుంటది అన్నప్పుడు అదే పదకొండవ అధ్యాయం యోహాను సువార్త పద్దెనిమిదవ వచనం చూడండి. బేతనియ యెరూషలేమునకు సమీపమై ఉండెను. ఇది యెరూషలేముకు చాలా దగ్గరగా ఉంది. ఈ యెరూషలేములో ఉన్నటువంటి యూదులు అలాగే ఆ యూదయ ప్రాంతం అంతా కూడా యేసుక్రీస్తు వారి మీద పగతో రగిలిపోతూ ఉన్నారు. ఎక్కువ శాతం మంది ఎప్పుడు చంపాలా అని ఎదురు చూస్తూ ఉన్నారు. కావాలంటే మీరు ఒక మాటను మీరు జాగ్రత్తగా చూడగలిగితే ప్రియులారా, యోహాను సువార్త అదే ఏడవ అధ్యాయము మొదటి వచనాన్ని కూడా ఒకసారి చదవండి. అటు తర్వాత యూదులు ఆయనను చంప వెదికినందున యేసు యూదయలో సంచరించనొల్లక గలిలయలో సంచరించుచుండెను. చెప్పాను కదా, యేసుక్రీస్తు వారు ఆ గలిలయ ఆ యోర్దాను ప్రాంతాలకు ఎందుకు వెళుతున్నాడనంటే ఈ యెరూషలేము పట్టణం సమీపాలలో గనక ఆయన వాక్యం చెప్పడానికి పోతే ఆయనను చంపాలని చెప్పి మరి కాచు కూర్చున్నారు ఈ యూదులు. అందుకే ఆ ప్రాంతానికి వెళ్ళకుండగా అందుకే ఆ ప్రాంతానికి వెళ్లకుండా ఆయన ఏం చేస్తూ ఉన్నాడనంటే ఈ ఇక్కడ కొంచెం దానికి దూరం ఉన్నటువంటి ప్రాంతాల్లో ఆయన సువార్త ప్రకటిస్తూ ఉన్నాడు. మరి ఈ యొక్క బేతనీ గ్రామం ఎంత దగ్గర ఉంది అని అంటే యెరూషలేముకు కేవలం కోసెడు దూరం. కోసెడు దూరం అంటే మూడు కిలోమీటర్లు అండి. అంటే యెరూషలేము ప్రాంతానికి ఈ బేతనియా ప్రాంతానికి ఎంత దూరం ఉందంటే కేవలం మూడు కిలోమీటర్లు మాత్రమే. ఈ బేతనియా అనే ఈ పట్టణం మరి ఒలీవ కొండల పైన ఇది ఉంటుంది. మరి యెరూషలేముకు తూర్పు తూర్పు దిక్కున. కాబట్టి ఇప్పుడు ఆ ప్రాంతం అంతా కూడా మరి ఆ యొక్క యూదులు, ఆయనను చంప చూసే యూదులు మరి సమీపాల్లోనే ఉంటారు కనుక ఆ ప్రాంతానికి వెళ్ళాలంటే మరి కొంచెం ఆచితూచి అడుగులేస్తున్నట్టుగా మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఎందుకంటే ఆయనకు ప్రాణహాని ఉంది. ఇంకా మీకు చూపిస్తాను ప్రియులారా, ఇంకా కొన్ని రెఫరెన్స్లు కనుక మనం చూడగలిగితే అదే యోహాను సువార్త ఐదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనాన్ని కూడా ఒకసారి చదువుదాం. ఆయన విశ్రాంతి దినాచారం మీరుట మాత్రమే కాక దేవుడు తన సొంత తండ్రి అని చెప్పి తన్ను దేవునితో సమానునిగా చేసుకునేను గనుక ఇందు నిమిత్తం యూదులు ఆయనను చంపవలనని మరీ ఎక్కువగా ప్రయత్నము చేసిరి. అంటే ఇక్కడ కూడా మరి యూదులు ఆయనను చంపాలనే ప్రయత్నాల్లోనే ఉన్నారు. చంపాలి, చంపాలి, చంపాలి. ఎంత ద్వేషం ఉందంటే ఒక మాటలో చెప్పాలంటే ప్రియులరా, యేసుక్రీస్తు వారి పట్ల వారికి ఎంత ద్వేషం ఉంది అని చెప్పడానికి మీకు మరొక ఉదాహరణ చెబుతాను. అదే యోహ అదే మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము మూడవ వచనం కూడా ఒకసారి చదువుదాం. ఆ సమయమున ప్రధాన యాజకులను ప్రజల పెద్దలను కయప అను ప్రధాన యాజకుని మందిరములోని కూడివచ్చి యేసుని మాయోపాయము చేత పట్టుకొని చంపవలనని ఏకమై ఆలోచన చేసిరి. అయితే ప్రజలలో అల్లరి కలుగుకుండునట్లు పండుగలో వద్దని చెప్పుకొనిరి. అంటే చూడండి, ఎక్కడెక్కడ దొరుకుతాడా అని చెప్పి మాటు అంటే గోతికాడ నక్కల్లాగా కాచుకొని కూర్చున్నారు. ఎక్కడ దొరుకుతాడా, ఎక్కడ పట్టుకుందామా, అయితే మళ్ళీ ప్రజల్లో అల్లరి పుడుతుందని చెప్పి వాళ్ళు కూడా కొంచెం వెనక్కి తగ్గుతున్నారు. అంటే దొరికితే వేసేయాలి అని మరి ప్రధాన యాజకులు అందరూ కూడా కలిసి, మరి యూదులు యేసును నమ్మని యూదులు అంతా కలిసి మరి వాళ్ళ ప్లాన్ వాళ్ళు అమలు చేస్తూ ఉన్నారు. అంటే వాళ్ళ వాళ్ళ ప్రణాళికల్లో వాళ్ళు ఉన్నారు. అలాగే చూడు ప్రియ చూడండి ప్రియులరా, మరొక మాట కూడా యేసుక్రీస్తు వారంటే ఎంత ద్వేషం ఉంది అని అంటే ప్రియులరా, యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం కనుక చదివితే అక్కడ ప్రియులరా, ఇప్పుడు వీలాగు వీడు ఎలాగో చూస్తున్నాడో ఎరగము, ఎవడు వీని కన్నులు తెరిచునో మరియు మేము ఎరగము, వీడు వయసు వచ్చిన వాడు వీణ్ణి అడుగుడి, తన సంగతి తానే చెప్పుకొనగలడని వారితో అన్నారు. ఇక్కడ మరి పరిసయ్యులు యేసుక్రీస్తు వారు పుట్టుగుడ్డి వాడిని బాగు చేశాడండి. అంటే పుట్టుకతోనే పుట్టి పుట్టు గుడ్డివాడు, ఈయనను బాగు చేస్తే మరి ఈ యొక్క విషయము ఎరిగినటువంటి పరిసయ్యులు ఇంతకు ఈయనను ఎవరు బాగు చేశారు చెప్పండి అని చెప్పి ఆయన తల్లిదండ్రులను వీళ్ళు అడిగారు. అడిగితే ఈ తల్లిదండ్రులు అంటున్నారు, మాకేం తెలుసండి, బాగు చేయబడినటువంటి ఆ వ్యక్తిని అడగండి, వాడిని అడగండి, వాడు ఎందుకంటే వయసు వచ్చిన వాడే, మాట్లాడగలిగిన వాడే కదా, చెప్పేంత ఆ పరిణితి ఆయనకుంది, ఆయన్నే అడగండి అని అన్నారు. ఈ మాట వాళ్ళు ఎందుకన్నారు అని అన్నప్పుడు ఇరవై రెండవ వచనం, వాని తల్లిదండ్రులు యూదులకు భయపడి అలాగ చెప్పిరి, ఎందుకంటే ఆయన క్రీస్తు అని ఎవరైనను ఒప్పుకొనిన ఎడల వానిని సమాజ మందిరములో నుండి వెలివేతుమని యూదులు అంతకు మునుపు నిర్ణయించుకొని ఉండిరి. అంటే ఎవరైతే యేసుక్రీస్తును రక్షకుడు అని చెప్పి ఒప్పుకుంటారో, క్రీస్తు అని ఎవరైతే ఒప్పుకుంటారో వాళ్ళనట ఆ సమాజ మందిరంలో నుంచి వెలివేసేవారట. అందుకోసమే ఆ యూదులకు భయపడిన వీళ్ళు ఎవరు బాగు చేశారో అని చెప్పి చెప్పకుండా వానినే అడగండి అన్నారు. అంటే ఎంత ద్వేషం ఉంటే మరి ఈ విధంగా మరి యూదులు ఆలోచి ఆలోచించుంటారు పిల్లలు. ఆలోచించండి, ఎంత కోపం ఉండొచ్చు, పీకల దాకా కోపం ఉంది, దొరికితే చంపాలన్న ప్రయత్నంలో ఉన్నారు. ఇప్పుడు ఈ బేతనియా ప్రాంతము యెరూషలేముకు చాలా దగ్గర ప్రాంతం. ఇప్పుడు అక్కడికి వెళితే ఆయనకు ఒకవేళ ప్రాణహాని జరిగే అవకాశం ఉంది. అందుకే ఆ అదే యోహాను సువార్త పదకొండు పదహారు మీరు చూడ చూడగలిగితే, అందుకు దిదుమ అనబడిన తోమా ఆయనతో కూడా చనిపోవుటకు మనమును వెళ్ళుదమని తన తోడి శిష్యులతో చెప్పాను. అంటే ఈ మాటల్లో తీవ్రత మీరు ఆలోచించిన పిల్లరా, యేసుక్రీస్తు వారికి వెళ్ళాలి అని చెప్పి గట్టిగా ఖండితంగా చెప్పాడు. చెప్పినప్పుడు ఆయన శిష్యులు వెనక ముందు ఆడుతున్నారు, ఎందుకంటే సిచ్యువేషన్ చాలా క్రిటికల్గా ఉంది. ఇప్పుడు ఆ ప్రాంతానికి వెళితే ఆ యూదయ ప్రాంతంలోనే ఉంది ఈ బేతనియా కూడా, ఆ యెరూషలేముకి చాలా సమీపాన ఉంది. అక్కడంతా యేసుక్రీస్తు వారి శత్రువులే ఉన్నారు. ఇప్పుడు ఆ ప్రాంతానికి వెళితే మా ప్రాణాలకు కూడా ముప్పు ఉందేమని చెప్పి వెనక ముందు ఆడుతుంటే ఇప్పుడు దిదుమ అనబడిన తోమ అంటున్నాడు, ఆయనతో కూడా మనం చచ్చిపోయినా పర్వాలేదు వెళ్దాం పదండి. అంటే దీన్ని బట్టి ఏమర్థం చేసుకోవాలి, ఆయనకు ప్రాణహాని ఉంది. అందుకే యేసుక్రీస్తు వారు వస్తున్నారన్న సంగతి ఆ యూదులకు ఎవ్వరికి కూడా అక్కడ తెలియదు. ఓన్లీ ఆ కుటుంబ సభ్యులకు, యేసుక్రీస్తు వారికి తప్ప అక్కడ ఎవ్వరికి కూడా తెలియదు. ఎలా చెప్పగలరండి అన్నప్పుడు అదే పదకొండవ అధ్యాయము ముప్పై ఒకటో వచనాన్ని కనుక మీరు చదవగలిగితే ప్రియులరా, గనుక ఇంటిలో మరియతో కూడా ఉండి ఆమెను ఓదార్చుచుండిన యూదులు మరియా త్వరగా లేచి వెళ్ళుట చూచి ఆమె సమాధి యొద్ద ఏడ్చుటకు అక్కడికి వెళ్ళుచున్నదని అనుకొని ఆమె వెంట వెళ్ళిరి. ఆమె వెంట వెళ్ళిరి. ఏమనుకొని వెళుతున్నారట? సమాధి యొద్ద గనపోతుందేమో, యేసుక్రీస్తు వారు వస్తున్నాడన్న సంగతి రహస్యంగా ఎప్పుడైతే ఈ మార్త మరియకు చెప్పిందో, అంటే ఇప్పుడు మార్తమ్మ గారు కూడా మరియకు రహస్యంగా ఎందుకు చెప్పిందంటే చుట్టుపక్కల ఉన్నటువంటి ఎవరికి కూడా యేసుక్రీస్తు వారి సమాచారం తెలియకూడదు అని చెప్పి సీక్రెట్, ఎందుకంటే ఆయనకు ప్రాణహాని ఉంది కాబట్టి తెలియకూడదు అని చెప్పి రహస్యంగా వచ్చి చెప్పింది. చెప్పగానే ఎవరితో ఏ మాట మాట్లాడకుండా ఈమె వెళ్ళిపోతా ఉంటే వీళ్ళేమనుకుంటున్నారట యూదులు, సమాధి యొద్ద కనబోతుందేమో, అక్కడ ఏడవడానికి కనబోతుందేమో అనుకుని ఆమె వెంట వెళ్ళిపోయారు. అంటే దీన్ని బట్టి ఏమర్థం చేసుకోవాలి, కనీసం ఆ యొక్క వారి బంధువులకు కూడా తెలియదు, ఆ చుట్టుపక్కల ఉన్న యూదులకు కూడా యేసుక్రీస్తు వారు వస్తున్నారన్న సంగతి తెలియదు. ఎందుకు తెలియదు అని అంటే తెలియకుండా ఉంచాడు యేసుక్రీస్తు వారే, ఎందుకంటే ఆయనకు ప్రాణహాని ఉంది, అందుకే రహస్యంగా పిలిపించాడు. అంతేగాని అక్కడ ఏదో ఏమండి, కలంకం ఆప ఆపాదించాలి, అక్రమ సంబంధాన్ని అంటగట్టాలనుకునే మూర్ఖులకు ఈ విషయం అర్థం కాదు. మరి ఎందుకు ఇంత సీక్రెట్గా ఉంచారు అని అంటే ప్రాణహాని ఉంది. పదకొండవ అధ్యాయము నలభై ఐదవ వచనం కూడా చూడండి కావాలంటే. కాబట్టి మరియ యొద్దకు వచ్చి ఆయన చేసిన కార్యములను చూచిన యూదులలో అనేకులు ఆయన యందు విశ్వాసం ఉంచిరి. కానీ వారిలో కొందరు పరిసయ్యుల యొద్దకు వెళ్ళి యేసు చేసిన కార్యములను గూర్చి వారితో చెప్పిరి. అంటే కొందరేమో ఎప్పుడైతే ఇంకా లాజరును లేపాడో, లేపిన తర్వాత అద్భుతాన్ని చూసినటువంటి చాలామంది యూదులు విశ్వసించారండి. అయితే అందులో కొందరు ఈ సంగతిని చూసి ఎక్కడికి వెళ్ళి చెబుతున్నారట? పరిసయ్యులకు చెబుతున్నారు. అంటే ఈ పరిసయ్యులకు ఈ ప్రధాన యాజకులు సీక్రెట్ ఏజెంట్స్ని ఏమంటే జనాల్లో కలిపేసి ఆయన పైన నిఘా పెట్టారనడానికి ఇంతకంటే ఏం సాక్ష్యం కావాలి? అంటే సామాన్య యూదులలో కలిసిపోయి ఆయనను ఎప్పటికప్పుడు గమనిస్తున్నటువంటి కొంతమంది సీక్రెట్ ఏజెంట్స్ మరి వాళ్ళు నియమించుకున్నట్లుగా మనం చూస్తాం. అందుకోసమే యేసుక్రీస్తు వారు తాను వెళ్ళే సమాచారాన్ని చాలా రహస్యంగా ఉంచినట్టుగా మనం చూస్తాము. అంటే బేతనియలో ఉన్నటువంటి మరియను యేసుక్రీస్తు వారు రహస్యంగా పిలిపించడానికి గల కారణం ఏమండి, వారి మధ్య ఏదో సంబంధం ఉందని కాదండి. సరే, కాసేపు ఈయనలాగే మనం భావించిన రహస్యంగా కలుసుకున్నాడని అంటే యేసుక్రీస్తు వారు ఒంటరిగా ఉన్నప్పుడు పిలిపించుకున్నాడంటే లేదండి. యేసుక్రీస్తు వారితో పాటు మరి ఆ ఊరి ఆ ఊరికి రాకముందే ఆయనతో పాటు ఎవరున్నారు? శిష్యులు కూడా ఉన్నారు. అక్కడేం రహస్యం ఉంది? శిష్యులు లేరా పక్కల? ఆయన ఒంటరిగా ఉన్నాడు అక్కడ? లేదు కదా, అక్కడ శిష్యులు ఉన్నారు. ఈమెను రహస్యంగా పిలిపించాడు. ఎందుకంటే ఈమెను రహస్యంగా పిలిపించడానికి కారణం అక్కడ ఎవరైనా యూదులు తనకు శత్రువులు తిరిగి మరలా ఆ యొక్క ప్రధాన యాజకులకు చెప్పి తనను చంపుతారేమోనన్న ఉద్దేశంతోనే సీక్రెట్గా రహస్యంగా పిలిపించాడు తప్ప అంతకు మించి ఏమండి వారి మధ్య పవిత్రమైన బంధమే ఉంది తప్ప అక్రమమైన బంధం లేదు. కాబట్టి ఈ విషయాన్ని గమనించాలి అని చెప్పి ఈ మతోన్మాదులకు తెలియజేసుకుంటూ ఈ నా కొద్ది మాటలు ముగిస్తూ ఉన్నాను. అందరికీ వందనములు. Thank you.